బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ అయ్యి బయటికి వెళ్ళి ఇప్పుడు లోపలికి పంపించేంటే లోపలికి వెళ్ళి వాళ్ళను ఎలిమినేషన్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఘోరంగా నిఖిల్ను టార్గెట్ చేసి చాలా ఘోరాతి ఘోరంగా వాళ్ళను అంతలా అవమానించడం తప్పు. బయట చూసినా లోపల చూసినారు. లోపల అన్ని రోజులు ఉండి నా తండ్రి, నా కొడుకు, నా తమ్ముడు అని నిఖిల్ను అంతలా అన్నోళ్ళే ఈరోజు లోపలికి వెళ్ళి అంత ఘోరంగా మాట్లాడడం తప్పు. నిఖిల్ని టార్గెట్ చేసినారు, చాలా ఘోరంగా టార్గెట్ చేశారు. ఏడుస్తున్నాడు నిఖిల్. ఒకరోజు అన్నం కూడా తినలేదు. ఎందుకు అంతలా టార్గెట్ చేశారో తెలియదు. ఈమె ఘోరంగా ప్రభావం చూపించింది. ఎంతలా మాట్లాడిందంటే యష్మి గురించి, నిఖిల్ గురించి అలా మాట్లాడడం ఈమెకు చాలా తప్పు. చాలా ఘోరంగా మాట్లాడింది ఈమె. తనను అలాగే మాట్లాడితే ఊరుకుంటుందా? బయట వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో అర్థం చేసుకోలేకపోయింది. చాలా ఘోరాతి ఘోరంగా అవమానించింది. కానీ అన్నీ భరించిన నిఖిల్ ఈ యష్మి ఆమె మాటలిని నిఖిల్ను చాలా అవమానించింది. చాలా మాట్లాడింది నిఖిల్ పైన. అది తప్పు. నిఖిల్ ఎలాంటి వాడు అనేది ఇన్ని వారాలు చూసిన యష్మి అలా మాట్లాడడం తప్పు. చూడండి ఎంతలా టార్గెట్ చేసినారంటే ఇంకొకరైతే భరించలేరు. కానీ చాలా ఓర్పుగల నిఖిల్ భరించాడు. అతని ఫేస్ చూడండి ఒకసారి ఎలా అయిపోయిందో. చాలా బాధపడుతున్నాడు. నా అనుకున్న వాళ్ళే నాకు వెన్నుపోటు పొడిచారు అని చాలా బాధపడుతున్నాడు.
చాలా తప్పు. యష్మి చూడండి ఎలా మాట్లాడుతుందో నిఖిల్ను. ఇన్ని వారాలు చూసి నిఖిల్తో అంత టచింగ్లో ఉన్న యష్మి కూడా అలా మాట్లాడడం తప్పు. చూడండి ఎంత కసిగా మాట్లాడుతుందో, చాలా ఘోరం. ఆమె నిందలు వేసి అలా బయటకు వెళ్ళడం చాలా తప్పు. బయట ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు, నిఖిల్ తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారో ఒకసారి అర్థం చేసుకోండి. ఈమె కూడా అలాగే టార్గెట్ చేసింది, చాలా ఘోరంగా మాట్లాడింది. ఈమె కూడా ఎవ్వరూ వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్కరూ నిఖిల్ను టార్గెట్ చేసి మాట్లాడారు. చాలా బాధపడ్డాడు. అలా చేయడం తప్పు. అంతలా బాధ పెట్టడం చాలా తప్పు. అందరూ కలిసి బాధ పెట్టారు. అయినా కూడా అందరికీ సమానంగా ప్రేమను చూపిస్తాడు. ఇతను కూడా అతన్ని పరాభవించాడు. ఎలా మాట్లాడారో చూడండి, చాలా ఘోరంగా మాట్లాడారు నీలకంఠ. వీళ్ళు వాళ్ళని లేదు, ప్రతి ఒక్కరూ అతన్ని టార్గెట్ చేశారు. చూడండి అతని ఫేస్ చూడండి, చాలా బాధపడుతున్నాడు. నా అనుకున్న వాళ్ళందరూ నన్ను ఈరోజు ఇలా చూడండి, పాపం అతని ఫేస్ చూడండి, చాలా ఘోరంగా అయిపోయాడు. నన్నేనా ఇలా టార్గెట్ చేయడం అని జీర్ణించుకోలేకపోతున్నాడు పాపం. చాలా ఘోరం, భరించలేకపోతున్నాడు. అతనికి సపోర్ట్ చేయండి, అతనికి ఓటు వేయండి. చాలా మంచి వ్యక్తి. బయట కూడా అలాగే మంచితనంతో చాలా మంచిగా ఉంటాడు. అందరూ అతన్ని బాగా చూసుకోండి హౌస్లో కూడా.